ఆదేశాల మేరకే మనం నడుచుకున్నాం కానీ ఎప్పుడు కూడా ఎదురు తిరగడం అనేది జరగలేదు. ఇంకొకటి, అప్పటి కాలంలో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది, ఇక్కడ కమ్యూనిస్టు ఎమ్మెల్యే గారు ఉండేది. అప్పుడు కొట్లాడడం అనేది మన సమంజసం, అది కొట్లాడి తెచ్చుకునేటప్పుడు. ఇక్కడ మనం కొట్లాడి వ్యతిరేకత చెప్తే మన ప్రభుత్వాన్ని మనమే నిందించినట్టు అవుతుందని ఎన్నో విషయాల్లో కూడా మనము మనల్ని మనము అణుచుకుంటూ కూడా జెడ్పీ మీటింగ్లో ఎన్నో మీటింగ్లలో కూడా మాట్లాడడం జరిగింది. గ్రామ స్థాయిలో వాటిని, మండల స్థాయిలో వాటిని జిల్లా స్థాయిలో చెప్పడము, చెప్పిన పనులు కూడా పూర్తిగా ప్రజాపతుల చాలా మనోవేదనను కూడా మేము అనుభవించడం జరిగింది. ఒక సదరణ ఉంటే ఆ సదరణ మీద ఏజ్ లిమిట్ ఉంటుంది, దాన్ని రెన్యువల్ చేసుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్ డిఆర్డి ఆఫీస్ చుట్టూ కూడా తిరగడం అయింది. ఎక్కడ ఒక ఏ అధికారి కూడా మాకు సహకరించక మేము వెళ్ళి పనిచేసిన తీరు కూడా ఉన్నది. ఎన్నో కష్టాలను అనుభవించడము ప్రజాప్రతినిధులది.
మల్లేశం గారు ఒప్పుకుంటాడు కదా.
ఏమైంది?
మా సమస్యలు సాల్వ్ కావాలంటే మల్లేశం గారు ఒప్పుకోలే కదా.
అరే
ఇప్పటిదాకా నేను మాట్లాడలేదు.
మీరు అన్నది ఏంటంటే మీరు ఇక్కడ
లేదు అదే
ఆహా.
ఒక మండల పరిషత్లో మీకు విలువనియడం ఎప్పుడు తగ్గదు.
కదా, లేదు మండలం తప్పది. మండల పరిషత్ గురించి మాట్లాడాను నేను.
అరే
స్థానిక ప్రజాప్రతినిధులకు అది గ్రామ Panchayat కానీ మండల పరిషత్ కానీ జిల్లా పరిషత్ కానీ ఎవరో దక్కలేదని నేను ఓపెన్గా
not a Zilla Parishad this one. గౌరవ జడ్పీటీసీ గారు,
ఇది
మాట్లాడాను అంతే
ఇది not a ZP,
అయిపోయింది కదా, ఏమున్నది దాంట్లో?
కదా.
not a ZP.
ఇచ్చిపెట్టి.
ప్రతి ప్రశాంతంగా అయిపోతుంది, అధికారుల చేతిలో పాలన నడుస్తుంది.
బాధనే.
ప్రజలకు కోసం మీరు అందరూ కూడా కష్టపడాలని మా అందరి కోరిక. ఎన్నో సమస్యలు ఉన్నాయి సార్, ప్రతి సమస్య మీద మీరు దృష్టి పెట్టి మీరు ప్రజల సమస్యలను పూర్తి చేసినట్టయితే మీరు కూడా ఇప్పుడు మా ఎప్పుడు లేనిది మేము ఒక్కటే కోరుతున్నాం సార్. ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రజల మధ్యలో, అన్నిటికీ ప్రజాప్రతినిధులకు మేము పక్కకు తొలగిన మీ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. చాలా ఇక్కడ సమస్యలు కూడా నేను చాలా దాదాపు లోకల్ బాడీ కలెక్టర్లను ఎస్సీ గారిని కూడా కలవడం జరిగింది. ఎన్నో సమస్యల గురించి ఒక ఎంపీపీగా ఏ ఎంపీపీ కష్టపడని విధంగా నేను కష్టపడి ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి మీరు ఏ అధికారిని అడగండి, జిల్లా అధికారిని. ఈరోజు నేను బెస్ట్ ఎంపీపీ అవార్డు తీసుకున్నానంటే నేను నా కష్టాన్ని గుర్తించి మా కలెక్టర్ గారు ఇచ్చింది. మీరు అందరూ కూడా మరొక్కసారి ప్రజలకు అండగా నిలిచి ప్రజా సమస్యపై దృష్టి పెట్టాలని నేను ప్రతి అధికారిని కూడా కోరుకుంటున్నాను. మరి ఇంత మంచిగా ఈ 5 ఏళ్ళు సహకరించిన ప్రతి ఒక్కసారి పేరు పేరున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మా ఈ కార్యక్రమాన్ని ఇంత సజావుగా నడిపించినందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఓకే.